మేడం, మరి ప్రస్తుతం పేర్ని నాని గారు ఎవరైతే మాజీ మంత్రి పేర్ని నాని గారు కూడా ఆయన మరోసారి తెరపైకి వచ్చారు. దాదాపు మమ్మల్ని పాలేర్లు అని చెప్పి ఎన్నోసార్లు విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఎవరి కోసం పాలేరుతనం చేస్తున్నాడు? అలాగే ఈరోజు హరిహర జోగిరామయ్య గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఒక లేఖ రాశారని తెలుస్తుంది. దాంట్లో చూస్తే మీరు ఎవరినో సీఎం చేయడానికి పార్టీ ఎందుకు పెట్టారు అని చెప్పేసి కూడా అడిగినట్టు తెలుస్తుంది. మరి వీటన్నిటికి కూడా స్పష్టమైన సమాధానం అసలు ఎలా ఇస్తారు పేర్ని నాని గారికి, ఏం చెప్తారు?
ముఖ్యంగా పేర్ని నాని అన్నయ్య ఏదైతే అధినాయకుడు జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం, కట్టు బానిసగా పనిచేస్తాం. ఎవరికి పాలేరుతనం చేస్తున్నాము అంటే, ఎవరి కోసం ఈ పని చేస్తున్నాము అంటే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్రానికి రాజధాని కోసం, ఏది మీరు కట్టలేని పోలవరాన్ని కట్టి చూపించడం కోసం, అదే రకంగా మీరు వదిలేసినటువంటి 3 పంటలు పండే భూమిని శ్మశానం అన్నారు చూడండి, ఆ భూమిని ఏదైతే ఉందో గచ్చిబౌలిలాగా సైబరా టవర్స్ లాగా చేపి చూపించడం కోసం మా అధినాయకుడు తీసుకునే నిర్ణయం అండి. ఎంతోమంది అంటారు ఇది పొందాము అది పొందడం కోసం, లేకపోతే ఒక కలెక్టర్ అవ్వడం కోసం, ఒక మినిస్టర్ అవ్వడం కోసం కష్టపడతారు. కానీ ప్రజల క్షేమం కోసం కష్టపడేవాడు ఎవడు? ప్రజలకి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం కొన్ని త్యాగం చేసేవాడు ఎవరు? అప్పుడు మా అధినాయకుడు మాకు గుర్తొస్తారండి. నిజంగా ఈ నిర్ణయం హరిరామయ్య జోగయ్య గారికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా, పాలేరు పేర్ని నాని అన్నయ్యకి కొంచెం కష్టంగా ఉన్నా, అన్న అధినాయకుడు తీసుకున్న నిర్ణయం రాష్ట్ర భవిష్యత్తు కోసం. మనం రాజధాని ఇవ్వలేదంటన్నా, ఆయన ఇస్తాడంట, మరేమో మరి మాకు తెలియట. మనం పోలవరం కట్టలేదంట కదన్నా, మనకు తెలియదు కదా, ఆయన ఏదో కట్టి చూపిస్తాడంటన్నాడా, సైబర్ టవర్స్ ఇస్తాడంటన్నా, అన్న 18 ఏళ్ళు రాగానే 1500 ఆడబిడ్డ చేతులు పెడతాడంటన్నా, అన్న పుట్టిన ప్రతి బిడ్డకి అమ్మఒడి వస్తుందంటన్నా, దానికి తల్లికి వందనం అనే కాన్సెప్ట్ పెట్టాడు. 3 గ్యాస్ సిలిండర్లు మనం పెంచాం చూడు, 600 700 కాస్త 1000 రూపాయలు చేసాం చూడు, దాన్ని 3 ఫ్రీ ఇస్తాడంటన్నా. రానున్న కాలంలో అద్భుతమైన పథకాలు, అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళడం, రాష్ట్రానికి రాజధాని తీసుకోవడం కోసం మా నాయకుడు త్యాగం చేశాడు అనుకో సీఎం పోస్ట్. ఒకవేళ సీఎం పోస్ట్ అనేది తీసేయండి అన్న, ఒక విలువ లేనిది ఏదున్నా దండగే. నువ్వు ఒక విలువ లేని దాని పక్కన నుంచున్నావు, ఒక పనికిరాని చెట్టు దగ్గర నుంచున్నావు, నువ్వు ఒక కళ్ళు చెట్టు దగ్గర కూడా నుంచున్నావు అన్న, పక్కన వాడు అందరూ కళ్ళు తాగుతున్నావు, నువ్వు మజ్జిగ తాగుతున్నావు అన్న, చిన్న చూసేవాడు ఏమనుకుంటాడన్నా, కళ్ళనే కదా, మరి ఎందుకన్నా ఆడ నుంచుంటావు? నువ్వు పాలేరు పని ఆపేసి అధినాయకుడితో పాటు వచ్చి, అధినాయకుడు తీసుకునే నిర్ణయం వల్ల రాష్ట్ర భవిష్యత్తు ఎంత ముందుకెళ్తుందని అమరావతి రాజధాని రైతులు అంటారన్నా, మాకు త్యాగం చేసిన నాయకుడు అంటూ ఎవరన్నా కనపడితే గౌరవ పవన్ కళ్యాణ్ గారే కనపడతారు. మరి ఏం త్యాగం చేశాడు మేమేం చెప్పం, మా నాయకుడు అది చేశాడు ఇది చేశాడు ఏం చెప్పం, వాళ్ళే ఆలోచించుకుంటున్నారు. ఎందుకంటే ఒకటి ఎప్పుడైతే బోర్డర్ లాగా కంచెలు వేశారో ఆ కంచెలు పగలగొట్టుకుని అధినాయకుడు వచ్చాడు వాళ్ళ కోసం. అమరావతి రాజధాని రైతుల కంటతడి చూసి ఈరోజు గౌతమ బుద్ధుడు చూడన్నా, ఒక రాజు ఒక రాజ్యం పెంచుకోవడం కోసం పోరాడతాడు, రాజ్యాన్ని వదిలేసుకున్నాడు ఏమయ్యాడన్నా? అటువంటి వ్యక్తి ఎక్కడున్న రాజన్నన్న ఈరోజు సీఎం పదవి రాకపోవచ్చేమో, వద్దనుకుంటాడేమో, త్యాగం చేస్తాడేమో, హరిరామయ్య జోగయ్య గారు లాంటి వాళ్ళు మా లాంటి వాళ్ళు బాధపడతారేమో, కానీ ఆయన ముఖంలో సంతోషం తగ్గట్లేదు. ఎందుకంటే ఆయన రాష్ట్ర ప్రజలందరూ బాగుంటే మనం బాగున్నట్టే, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి. మన సీఎం అయితే ఏమొచ్చిద్దన్నా, వాడు ఎవడో అయ్యాడు ఒక సీఎం పనికి మాలినోడు, 151 సీట్లు తీసుకొని ఏం చేశాడు రాష్ట్రానికి? రావణ కష్టం, ఎన్ని అప్పులు ఉన్నాయో తెలుసా? నువ్వు దిగిపోయాక నువ్వు గతంలో ఏదో శాఖలో ఉన్నట్టున్నావు, ఆ శాఖలో ఉన్న తప్పులన్నీ బయటికి అవుతారన్న.
రోడ్డు రవాణా శాఖ, రోడ్డు ఏది, రవాణా ఏది? అసలు బస్సు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారన్నా? పెట్రోల్ ధరలు ఎన్నిసార్లు పెంచారు? డీజిల్ ధరలు ఎన్నిసార్లు పెంచారు? అసలు రోడ్డు రవాణా శాఖకు సంబంధించి మన బస్సు డిపోలకు సంబంధించి మాట్లాడుకుందాం అన్న మళ్ళీ అనమాట. అసలు బస్సులు ఎన్ని సంవత్సరాలు అయితే వాడడం ఆపేయాలో తెలుసా? మరి లేదు. 62 సంవత్సరాలు డ్రైవర్కి పెంచుతావా? 62 సంవత్సరాలకి వాడు డ్రైవింగ్ చేస్తూ మొన్న ఎక్కిచ్చాడు చూడు, ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి ఎక్కించి జనాలు చంపేశాడు చూడు, అట్లా ఉంటుంది మన పనితనం. సో మన పనితనం, మన వాడకం, మన పాలేరు పని ఎవరిపైన చేస్తున్నామో వాళ్ళ గురించి మొత్తం లేగలాగుతారు. అన్నయ్య ఆదేశాలు రాష్ట్ర భవిష్యత్తు కోసం, అన్నయ్య ఆదర్శాలు రాష్ట్ర అభివృద్ధి కోసం. సో ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లో మేము వెళ్తాం. మీరు ఎన్ని తగాదాలు పెట్టినా నీలాంటి పాలేరు కాపులు 10 మంది ఉంటారన్నా, అన్నయ్య వెనకాల తిరిగేవాళ్ళు 90 మంది ఉంటారు. ఇది 90 మంది. ఈరోజు హరిరామయ్య జోగి గారిని కూడా మేము తప్పు పడట్లేదండి. ఆయన ఆలోచన గొప్పది, ఆయన ఆశయం గొప్పది, ఆయన ఆశ కూడా గొప్పది. కానీ అటువంటి ఆశలు ఆశయాలు అన్నీ వదిలేసి నేను ఇలాగే ఉంటాను అంటాడు చూడండి ఒకడు, అతనే యోగి, అతనే మహాత్ముడు, అతనే గౌతమ బుద్ధుడు. మా దృష్టిలో మాకేమీ వద్దు, రాష్ట్రాన్ని బాగుపరచండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడని ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు చూడు. ఒకవేళ నిజంగా బయటకు వస్తే ఒక 50 సీట్లు తెచ్చుకుంటాడా, 60 సీట్లు చేర్చుకుంటాడా, ఇవాళ కాదు రేపు అవుతాడా సీఎం, మళ్ళీ అవతలోడికి అవకాశం ఇచ్చేసినట్టేగా. అంటే నా దమ్ము చూపించుకోవడానికి, ఏది నా ప్రగల్భం చూపించుకోవడానికి అవతలోడికి అవకాశం ఇస్తే నష్టపోయేది నా రాష్ట్ర ప్రజలు. సో ఖచ్చితంగా నేనేంటి అనేది ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు మా నాయకుడు, మన నాయకుడు అన్న పేరు నాన్న. అందరం ఒకే పాలేరు వాళ్ళం కదా పాపం మనకు, అందుకనే పేరు నాన్న వాళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడు అన్న. ఏది నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి పనిచేస్తాం. అదే రకంగా ఆయన ఆశయ సిద్ధి గొప్పది, ఆయన ఆశయం గొప్పది. రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన తీసుకున్న నిర్ణయానికి తెలుగుదేశం యువత, జనసేన నేతలు, జన సైన్యం, వీర మహిళలు, తెలుగు మహిళలు అందరూ కలిసి కమ్మడంగా సమ్మతి తెలుపుతున్నాం. మీలాంటి పాలేరులు ఒక 10 మంది సమ్మతి తెలబోనా పర్లేదు, మీరు మందమతి సుమతి కాలమతి మందమతిలాగా మీరు మీ మందమతి అయినటువంటి 151 వీరుడు, అతి తొందరలో అరెస్టు కాబోతున్న యోధుడు, కాల భైరవుడుతో ఉంటే బాగుంటుంది.
అంటే మేడం, గతంలో కాపుల కోసం పోరాడిన ముద్రగడ గారికి ఈరోజు వైసీపీలో ఎంపీ టికెట్ వస్తుందని చెప్పి కూడా చాలా వార్తలు వస్తున్నాయి కదా, మరి ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
సార్ ఎక్కడున్నా కాపోడు కాపోడే, ఎక్కడున్నా కాపు కాపే, ఏ పార్టీలో ఉన్నా కాపు తోపే. ఆ తోపుల్లాంటి కొంతమందిలు ఏదైతే పనికి మాలినటువంటి ఉపయోగం లేని వాటిలో ఉండి కాపు అనే ఒక భారీ కులాన్ని, ఒక వినపడే గొంతుని, రంగా గారి ఆదర్శాలని తొంగలో దొక్కి ఒక్క పదవిస్తే చాలు పనిచేస్తామనే స్థాయికి వచ్చారు. కాపు రిజర్వేషన్ గురించి పోరాడారు, చివరి వరకు పోరాడచ్చుగా, వచ్చే వరకు పోరాడచ్చు కదా. కొన్ని ప్రాణాలు పోతే ఏమవుతుంది? మా లాంటి వాళ్ళం అర్రే ఒకడు చనిపోయాడు మా రిజర్వేషన్ కోసం అని గొప్పగా చెప్పుకునే వాళ్ళమే. మరి ఎందుకమ్మా మధ్యలో ఆపేసావు? ఉప్మా పార్సిలా ఏమ్మా ఎంత అందింది పేమెంటు?
ఈరోజు వైసీపీలో ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ కోసం నీ కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం కాపు కులాన్ని కుంగలో తొక్కడాన్ని చూస్తున్నావు నువ్వు. నువ్వు ఆదర్శప్రాయుడివి, నువ్వా యోధుడివి. నువ్వేం చేసినావన్నా ముద్రగడన్నా? నీకోసం రైలు రాస్తారోకోలు, నీకోసం వచ్చిన వాళ్ళందరూ కేసులు, ఏది నిన్ను నమ్మి వచ్చిన వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి. నువ్వు మాత్రం సేఫ్ సైడ్లో వైసీపీలో ఒక పదవి తీసుకుని వెళ్ళిపోతున్నావు. నిన్ను నమ్ముకుని వచ్చిన 250 మంది కేసుల్లో ఉన్నారే, 800 మంది అరెస్ట్ వారెంట్లో ఉండి ఇబ్బంది పడి జైల్లో ఉండొచ్చారే. మరి వాళ్ళ పరిస్థితి ఏంటన్నా? తక్కువ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నా వెనకాల ఎవరున్నారని ఆలోచించవా? ఈరోజు అధినాయకుడు ఒక నిర్ణయం తీసుకుంటూ ఒక మాట అన్నాడు, నేను బ్రతికున్నంత వరకు నా పార్టీని జెండా మోస్తూనే ఉంటాను, పార్టీ అనేది ఎక్కడ విలీనం చేయను, ఎక్కడ పడగొట్టను, పార్టీ అనేది నేను బతికున్నంత వరకు పార్టీని కాపాడతానని మాట ఇచ్చాడు. మరి నువ్వేంటి నీ ఉద్యమాన్ని కాపాడవన్నా? నువ్వు బతికుండే వరకు తొక్కలో ఎంపీ సీట్ ఇస్తే వెళ్ళిపోతావా? 5 ఏళ్ళు చేస్తావు, మళ్ళీ ఏమొస్తావు? అసలు కాళ్ళు చేతులు సహకరిస్తున్నాయా? వయసు అయిపోవట్లా? చివరాకుల్లో పుణ్య కార్యక్రమం చేయరాదు? అమరవీరులు పొట్టి శ్రీరాములు గారు చేయరా పాపం ఉద్యమం చేయన్నా? కాపులో ఒక నాయకుడిగా మిగిలిపోతావు, మరో ముద్రగడని ముద్రేసుకుంటాం మేము కూడా. మరేం పాపం ఇచ్చే ఎంపీ సీటు కోసం, నీ రాజకీయ లబ్ధి కోసం కాపు ఉద్యమాన్ని కుంగలో తొక్కి, కాపు భవిష్యత్తుని, కాపు రిజర్వేషన్ని మడిచి పక్కన పెట్టి మీ నాయకుడు ఇస్తాడా? గతంలో ఇచ్చినాడా? నీలం సంజీవరెడ్డి ఏం చేసినాడు? రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? దామోదర సంజీవయ్య గారు కొద్ది గొప్ప ఇచ్చిన దాన్ని ఏ మాత్రం ఆలోచించకుండా వెనక్కి తీసుకున్న రెడ్డి వెనకాల నువ్వు కూర్చుంటావా? ఏనా ఇదేనా కాపులకు నువ్వు ఇచ్చేటటువంటి మెసేజ్? అదే రకంగా ఆ పార్టీలో ఎంపీ సీట్ తీసుకొని నువ్వేం చేస్తావు? కాపులకి, కాపులు లోపలికి రాకూడదని బోర్డు కూడా పెట్టినావంటగా. మరి నిన్ను కూడా నమ్మి కాపులు ఓట్లేయాలా? రేపు నీ ఏరియాలో నువ్వెక్కడైతే నుంచుంటావు అక్కడికొచ్చి ప్రచారం చేస్తామన్న కాపు యువత. ఉప్మా పార్సిల్ ముద్రగడన్నా అంటే మీ ఇంటికి డోర్ డెలివరీ వస్తాయి, తీసుకో తీసుకోపో, అది నీ ఇష్టం.
అంటే.